మన GHMCలో సర్కిల్ నెంబర్ 7 పరిధిలో చార్మినార్ పరిధిలో అండాలమ్మ అనే మా కార్మికుల సోదరి యాక్సిడెంట్ 4 తారీఖు నాడు యాక్సిడెంట్ కావడం జరిగింది. ఈ రోజు నేను నైట్ 9 గంటలకు ఆమె మరణించడం కూడా జరిగింది. ఇప్పటి వరకు కార్మికులు చనిపోతే GHMCలో మానవత్వం లేని బతుకులు అయిపోతున్నాయి. అవి బతకలేని పరిస్థితుల్లో పనిచేయడానికి వస్తే చచ్చిపోతే కూడా లేని పరిస్థితులు కమిషనర్ కల్పిస్తున్నారు. ఈ రోజు కమిషనర్ కాకుండా ఏ ఇతర ఆఫీసర్ కూడా ఈ రోజు ఆమె అండాలమ్మ చనిపోయినా ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవు. ఎంత అధ్వానమైన పరిస్థితుల్లో మేము ఉన్నామంటే అర్థం చేసుకోవాలి మీరు. పొద్దున దుమ్మానకు దూరానికి వచ్చి మేము పనిచేస్తా ఉంటే ఈ హైదరాబాద్ ఈ రోజు క్లీన్ అవుతా ఉంది. అట్లాంటి క్లీన్ చేసిన కార్మికులు చనిపోతే ఈ రోజు స్పందించని అధికారి కూడా ఒక్కడు లేడు ఈడ. మాకైతే చాలా భయంకరమైన ఆగ్రహంతో ఉన్నాం మేము. ఖచ్చితంగా మేము కమిషనర్ గారికి, మేయర్ గారికి కూడా మేము కోరుతున్నాం. అది ఈ యొక్క అండాలమ్మ కార్యక్రమం కార్మికురాలికి ముగ్గురు పిల్లలు ఉన్నారు పాపం. ఆమె ఆ కుటుంబాన్ని పోషించే పెద్ద ఆవిడ ఉండే, ఆమెనే చనిపోతే ఇప్పుడు వాళ్ళకి దిక్కు ఈ పరిస్థితి అదే. ఇప్పటి వరకు కూడా ఒక ఆఫీసర్ వచ్చి వీళ్ళకి సాయం ప్రకటిస్తాం, వీళ్ళకు మేము అప్పుడు ఆ రోజు 4 తారీఖు కూడా డిమాండ్ చేసినాం ఖచ్చితంగా. ఈ రోజు ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్లో సరైన వసతులు లేవు కాబట్టి మెరుగైన వైద్యం కోసం అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్ తరలించమని కూడా మేము రిక్వెస్ట్ చేసి సరే అని చెప్పారు. ఆమె ఈ డాక్టర్లతో మాట్లాడి మంచిని ఆరోగ్యం ఉందని చెప్పేసి ఉండనియండి, ఏం కాదని చెప్పి ఆ రోజు మా పెట్టడం జరిగింది. మళ్ళీ నిన్న మాత్రం మా పరిస్థితి విషమం అయిపోయి ఆమె చనిపోవడం కూడా జరిగింది. ఇప్పటివరకు ఒక ఆఫీసర్ కూడా రాలేదు, కమిషనర్ కూడా ఇంటిమేట్ చేసాం, ఆయన కూడా రాలేదు. మేయర్ కూడా చెప్పినాం, వాళ్ళు కూడా రాలేదు. లోకల్ డిప్యూటీ కమిషనర్ చెప్పినాము, జోన్ కమిషనర్ కూడా ఇంటిమేట్ చేసినాము. ఇప్పటివరకు కూడా వాళ్ళకి వచ్చి మేమున్నా మీకు సాయం చేస్తామనే మాట ఈవెన్ ఒక్కరు కూడా చెప్పలేని పరిస్థితి. కాబట్టి మేము GHMC commissioner ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ఆ పరిస్థితుల్లో పనిచేయడానికి కారకుడైన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వెంకటపతి రాజును అసలు చనిపోతే కూడా ఆమె పడిపోయి చనిపోతే హాస్పిటల్ ఇప్పటిదాకా వచ్చి రాలేదు. ఆయన 3 గంటలకు వచ్చి పంపినంగా హాస్పిటల్ ఇంకేం ఏం చేయాలని నిరంకుశ భావంతో మాట్లాడుతున్నాడు. అంటే మనిషి ప్రాణాల పట్ల ఆయన కొంచెం కూడా చిన్న అది కూడా లేని పరిస్థితి. అసలు ఆయన మెంటల్లీ పిచ్చి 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 మనిషిలా బిహేవ్. వెంటనే అధికారిని వాళ్ళ పేరెంట్స్ సెక్షన్కి పంపించాలి, సస్పెండ్ చేసి పంపించాలి. ఇట్లాంటి వాళ్ళు ఉండడం వల్లనే ఈ సరైన సమయంలో ఆమె ఇట్లా మీకు తెచ్చి ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము ఇట్లాంటి పరిస్థితి ఎదుర్కొనేది కాదు. వాళ్ళు అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు ఈ యొక్క అండాలమ్మ చనిపోవడం జరిగింది. కావున వెంటనే అధికారిని శిక్షించాలి, సస్పెండ్ చేయాలి, పేరెంట్స్కి పంపించాలి. వెంటనే అదే విధంగా అండాలమ్మకు సరైన ఆర్థిక సాయం అందించాలి. వెను వెంటనే ఆమెకు రావాల్సిన దానికోసం ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరీ ఏ కార్మికులకు కూడా ఇట్లాంటి యాక్సిడెంట్ కాకుండా మెరుగైన <clears throat> పరిస్థితులు క్రియేట్ చేయాలి, సేఫ్టీ నామ్స్ అనేవి క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. ఈమెకు న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా యూనియన్స్ ఇన్సూరెన్స్ కూడా మాకు 3 లక్షలే ఉంది. ఆ 3 లక్షల ఇన్సూరెన్స్ తో మేము ఎక్కడ పోయే పరిస్థితి లేదు. ఏ హాస్పిటల్కి పోయినా 5-10 లక్షలు ఇస్తుంది కాబట్టి ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా వెంటనే పెంచాలి, 10 లక్షలకు పెంచాలి. అదే విధంగా ఈమెకు సరైన న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా GHMC కార్మికులు, ఉద్యోగులంతా ఈ యొక్క ప్రొటెక్షన్ చేస్తూనే ఉంటారు. ఆమె న్యాయం జరిగే వరకు కొట్లాడుతూనే ధర్నాలు చేస్తూనే ఉంటారు అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అండాలమ్మ గారి ఆరోగ్యం బాగానే ఉందని ఏ అధికారులు అన్నారు?
ఎస్, ఈ ఆర్ఎంఓ అన్నాడు, మా దగ్గర వచ్చిన డిప్యూటీ కమిషనర్ కూడా అన్నాడు.
మరి ఆరోగ్యం బాగుందన్నట్టు మళ్ళీ తెల్లారేసరికి మళ్ళీ చనిపోవడం అంటే ఏంటి? ఏ అనుమానాలకు?
మాకు అదే చెప్తున్నాం మేము అన్నాం. ఆ రోజు మాకు అట్లా ఆమె పరిస్థితి నిలకడగా ఉంది, బ్రెయిన్లో ఏమి ఇంజూరీ కాలేదు, ఆమె దగ్గర స్టెబిలైజేషన్ వచ్చేస్తుంది, రేపు ఇంకో చిన్నగా ఆపరేషన్ చేస్తాం, మంచిగా అయిపోతుందని చెప్పడం వల్లనే మేము ఆ రోజు తగ్గడం జరిగింది, ఆయన ఇన్సూరెన్స్ చేయడం వల్లే. కానీ కానీ ఇప్పుడు ఇది చూసినా కానీ నిన్న సడన్గా ఆమె పల్స్ పడిపోవడం జరిగిందని చనిపోవడం జరిగింది. ఇప్పుడు డిక్లేర్ చేస్తాం చనిపోయిందని చెప్పి, సరే సరిపోయిందని చెప్పి చెప్పినా కానీ ఇప్పుడు కూడా ఒక్క ఆఫీస్ కూడా వచ్చి కన్నా అది చెప్పిన సందర్భం లేదు.
ఇక్కడ ఏమైనా అధికారం ఇప్పుడు డాక్టర్స్ నిర్లక్ష్యం ఏమైనా కనబడుతుందా మీకు?
డాక్టర్ నిర్లక్ష్యం అంటే మేము గవర్నమెంట్ కాబట్టి సరైన సదుపాయాలు ఉంటాయో లేవో, ఖచ్చితంగా మాకు మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ హాస్పిటల్ పంపమని కూడా మేము డిమాండ్ చేసినాం. పరిస్థితి నిలకడగా ఉంది కాబట్టి ఏం పంపలే అవసరం లేదండి అని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది.
ఏ అధికారులు ప్రైవేట్ దానికి వద్దని చెప్పారు?
Deputy engineer Venkatapathiraju and deputy commissioner గారు నిన్న వచ్చారు. నిన్న 7:37. ఎస్,
ఇప్పుడు బాడీని మీరు రికవర్ చేసుకున్నారా?
మేము బాడీని తీసుకుపోయి మా యూనియన్ మాకు ఇంత సౌకర్యం కూడా లేదు అండి. పోలీసులు ఇంత నిర్బంధంగా మమ్మల్ని నిర్బంధించారు. మా బాడీని తీసుకుపోయి మాకు ఆమె యూనియన్ మెంబరు, మా దగ్గర మాతో పాటుగా 10 ఏళ్ళ నుండి సర్వీస్ చేస్తుంది కాబట్టి మేము మా యూనియన్ ఆఫీస్కి వెళ్ళేసి కంట్రోల్ పాప ఒక సానుభూతి తెలుపుదామని చెప్తే కూడా పోలీసులు నిర్బంధంగా బాడీని తరలించడం జరిగింది. ఎంత అన్యాయం చూడండి. మా కార్మికులు పనిచేసే వరకు వాళ్ళ హక్కును ప్రశ్నించే హక్కు కూడా లేని పరిస్థితి ఇలా ఏర్పడుతుంది. హక్కులను కాలు రాస్తుర్రు. ఇట్లాంటి పరిస్థితి మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళకు కూడా చెప్తున్నా, వాళ్ళకు కూడా పనిచేస్తున్న ఏమైనా అయితే కూడా సేమ్ కళ్ళు చెప్పే పరిస్థితి ఉండదు మళ్ళీ రేపు. ఒకటే నేను అని చెప్తున్నా, ఏదైనా ఎవరికైనా అయినప్పుడు మాత్రం అందరూ సహకరిస్తే మాత్రం వాళ్ళ కుటుంబానికి మంచి జరిగిపోతుందని చెప్పి.
సంఘీభావం తెలుపుతారు. మాకేమో మా ఆఫీస్కి ఇచ్చుకోనికే లేదు. శ్రమ కార్మికురాలకి ఇలా జరుగుతున్నాయా, లేకపోతే వివిధ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళని కూడా ఇలా పంపించామన్నట్టుగా
ఖచ్చితంగా ఈ రోజు వరకు GHMC ఒకటే పని చేస్తున్నది. ఇవాళ జరిగిందా, 2 రోజులు కొట్లాట చేస్తారా, అయిపోయిందా, ఆమె ఉంటుందా పోతా అనే మీద వాళ్ళకి నిర్లక్ష్య వైఖరి ఉంది. ఏదో మామూలుగా 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అనేది మేయర్ ప్రకటిస్తున్నారు. మిగతా మీకు ఇన్సూరెన్స్ ఉన్నాయి అని చెప్పేసి సర్దిపుచ్చే ప్రయత్నం చాలా చేస్తున్నారు. ఈ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే సరే మేము ఉన్నాం మేము ఉన్నాం అంటారు తప్ప మొత్తం క్లోజ్ అయిన తర్వాత అసలు వచ్చి చూసిన దాఖలా కూడా లేవు.
ఈ 1-2 మంత్స్లో ఇలాంటి సంఘటనలు ఎప్పుడెప్పుడు జరిగాయి, ఏం జరిగాయి?
నేను గత సంవత్సరం అయితే 10 యాక్సిడెంట్లు అయినాయి. ఈ నెలలో 2 అయినాయి. ఈ నెలలో ఈ ఇయర్లో 2 అయినాయి. శ్రీనివాస్ ఒకటి, తిని ఒకటి, రామ్కోట్లో ఒకటి స్కూల్ బస్ గుద్దింది.
రామ్కోట్లో ఒకటి స్కూల్ బస్సు
అంటే ఇట్లా జరుగుతూనే ఉన్నాయి కానీ పట్టించుకుంటలేదు లేడు. ఎన్నిసార్లు మొరపెట్టినా సరే మేము ప్రికాషన్ తీస్తాం, మేము రేడియం జాకెట్లు ఇచ్చినాం, అవి ఇచ్చినాం అంటారు తప్ప.
మొన్న.
సో మేము ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. ఖచ్చితంగా కమిషనర్ గారు ఖచ్చితంగా రావాలి, వాళ్ళకు సరైన ప్యాకేజ్ ప్రకటించాలి, వాళ్ళకు అందాల్సిన ప్రతి బెనిఫిట్ తొందరగా అంటాడుగా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఉద్యమిస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. మేము
కుటుంబ పరిస్థితులు దాని ప్రకారం ఏమైనా?
ఖచ్చితంగా సార్ మేము ఏం చెప్తున్నాం అంటే ఆమె ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకున్నాడు. దీని ఒక్కతే వాళ్ళకి ఆధారం. ఇప్పుడు ఈమె చనిపోయింది కాబట్టి ఇప్పుడు ఉద్యోగం వచ్చినాక 4-5 నెలలు పడుతుంది, వాళ్ళు 4-5 సంవత్సరాలు పడుతుంది. అంతవరకు వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా హీనంగా కూడా. ఖచ్చితంగా అందుకే చెప్తున్నాం, ఒకటి ఆర్థిక ప్యాకేజ్ ఒకటి ప్రకటించాలి, ఇమ్మీడియట్గా మాకు ప్రకటించాలి. ఈ యొక్క డిలే కారణమైన ఆమె తీసిన డిలే కారణమైన వెంకటపతి రాజు అనే డిప్యూటీ ఇంజనీర్ ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి, వాళ్ళ పేరెంట్స్ సెక్షన్ పంపించాలి అనేది మా డిమాండ్. నెక్స్ట్ రాబోయే కార్మికులకు కూడా ఇట్లాంటి పరిస్థితులు ఎదురు కాకుండా సేఫ్టీ ప్రికాషన్స్ కానీ సేఫ్టీ రూల్స్ కానీ పెట్టాలని మా డిమాండ్, మా ప్రధాన డిమాండ్.
లో మొన్న 4 తారీఖు రోజు ఉదయం అండాలు అని చెప్పి స్వీపర్ ఆమెకు కారు ఢీకొనడం వల్ల చాలా సీరియస్గా కాలు కూడా తీసేయడం జరిగింది. బ్రెయిన్లో ఒక బోన్ గుచ్చుకొని ఆమె కోమాలో కూడా పోవడం జరిగింది. నిన్న సాయంత్రం ఆమె ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. ఈ విషయం మీద GHMC యాజమాన్యమే కానీ ప్రభుత్వమే కానీ చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. అది ఎంత దారుణం అంటే పొద్దున లేస్తే అధికారుల ఆదేశాల మేరకు మేము పనిచేస్తాం, కానీ అదే కార్మికులు ఉద్యోగులు వాళ్ళకి ఏమన్నా అయితే మాత్రం పట్టించుకున్న పాపాన లేరు. ఈ ప్రభుత్వమే కానీ GHMC యాజమాన్యమే కానీ ఇది ఎంత నిర్లక్ష్య ధోరణి అంటే మేము పనిచేస్తే కానీ పొద్దున్న లేస్తే మబ్బులు 5 గంటల నుండి మేము పనిచేస్తాం, రాత్రి 10, 11, 12, 1 గంటల వరకు కూడా మా GHMC వ్యవస్థ పనిచేస్తూనే ఉంటుంది. ఏదో ఒక రకంగా ప్రతి ఒక్క విభాగం పనిచేస్తూనే ఉంటుంది. కానీ ప్రభుత్వమే కానీ యజమాన్యమే కానీ మమ్మల్ని చిన్న చూపు చూడడం అనేది చాలా దారుణం. చాలీ చాలని జీతాలతోటి పనిచేస్తున్నాం, అది కూడా గుర్తిస్తలేరు. ఇది గుర్తించాలి. మేము ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. అసలు జీతాలు సరిపోక మాకు యాక్సిడెంట్ అయితే ఇలాంటి ఉస్మానియా హాస్పిటల్లో జాయిన్ చేసారు, ఓకే. కాకపోతే మా చనిపోయిన అండాలు గారికి ఆమెకు ఉన్నది కార్డు ఉంది. ఆ కార్డు ఉన్నాక కూడా అధికారులు వచ్చి వాళ్ళని తీసుకొని ప్రైవేట్ హాస్పిటల్లో కూడా జాయిన్ చేసిన దాఖలు లేవు. పొద్దున 6 గంటలకు ఆమెకు యాక్సిడెంట్ అయితే 1-2 గంటలకు వచ్చి మాకు తెలియదు అవుతున్నది కదా అయితే మేమేం చేస్తామని చెప్పి నిర్లక్ష్య ధోరణితోటి మాట్లాడడం అది సిగ్గుచేటు. ఇమ్మీడియట్లీ వాళ్ళని అధికారులని ఆ వెంకటపతి రాజు ఎవరైతే ఉన్నారో అలాగే దానికి సంబంధించిన అధికారులు ఎస్ఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమ్మీడియట్లీ వాళ్ళని సస్పెండ్ చేయాలి. మెయిన్ డిమాండ్ ఇది. ఆమెకు సంబంధించి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. వాళ్ళ కుటుంబం కూడా చాలా దినాదీన పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నప్పుడు ప్రభుత్వం కూడా గుర్తించాలి, GHMC కూడా గుర్తించాలి. ఇక్కడ కూడా పొద్దున్న లేస్తే ఆదేశాల మేరకు పనిచేస్తాం, మమ్మల్ని గుర్తించకపోవడం అనేది అది చాలా దారుణం. Telangana greater Hyderabad municipal employee union ఇలాంటి విషయాల్లో మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. గతంలో కూడా ఎన్నో జరిగినాయి. మొన్నటికి మొన్న ఒక దగ్గర మన శాలిబండ దగ్గరనే జరిగింది యాక్సిడెంట్, ఎల్బీనగర్ జోన్లో జరిగింది యాక్సిడెంట్. ఇట్లా చెప్పుకుంటా కూడా చాలా జాగాలలో జరిగినాయి. కానీ అధికారులకు మాత్రం పట్టింపు లేనట్టు అయిపోయింది. వీళ్ళ పేద కార్మికుల జీవితాలంటే వాళ్ళకి లెక్క లేకుండా అయిపోయింది. ఇతనే అవుతుంది, ఒక రోజు 2 రోజులు హడావిడి జరుగుతుంది, దాని తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు, వాళ్ళ ప్లేస్లో ఎవరో ఒక డ్యూటీ ఎక్కుతారు ఎక్కరు, వాళ్ళ పాపన వాళ్ళే పోతారు అన్నట్టు వదిలేయడం చాలా దారుణం ఇది. ఇప్పటికైనా సరే ప్రభుత్వమే కానీ యజమాన్యమే కానీ పట్టించుకొని ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయితే అరే మన ఆదేశాల మేరకు పనిచేస్తున్నారు కార్మికులు ఉద్యోగులు, ఇమీడియట్లీ మనం పోవాలి, వాళ్ళని పరామర్శించాలి, మంచి మెరుగైన వైద్యం ఇప్పించాలని ఇప్పటికైనా సరే అది చూడాలని చెప్పి అధికారులకే కానీ GHMCకే కానీ అలాగే యజమాన్యానికే కానీ చెప్తున్నాం. ఇదే టైం ఇలాంటి విషయాలను మాత్రం మన TGHMU union మన అధ్యక్షుడు బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక ముందు కూడా ధర్నాలు ప్రస్తారోకాలు ఉంటాయి. ఎందుకంటే పొద్దున్న లేస్తే మేము మా రెక్కాడితే తప్ప ఈ GHMC clean కాదు, ఈ గ్రేటర్ హైదరాబాద్ క్లీన్ కాదు. మేము ఒక 2 రోజులు కనుక మొత్తం పని బంద్ చేస్తే చెత్త హైదరాబాద్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోవాలని చెప్పి GHMC కానీ ప్రభుత్వాన్ని కానీ ఇది చెప్తున్నాం.
బండి ముందుందా?
నా లోగో తీసి.